సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో తీవ్ర వివాదాలు తలెత్తాయి. మోహన్ బాబు, మనోజ్ ఒకరి మీద ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసే వరకు ఈ వివాదం వెళ్ళింది. గుర్తు తెలియని వ్యక్తులు తమపై దాడి చేశారని, తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ సోమవారం ఫిర్యాదు చేశారు. మరోవైపు మనోజ్తో తనకు ప్రాణహాని ఉందని మోహన్ బాబు లేఖ ద్వారా రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. దీంతో మోహన్ బాబు కుటుంబ గొడవలు బయటపడ్డాయి. సోమవారం అర్ధరాత్రి మంచు మనోజ్ ఎక్స్ వేదికగా పది విషయాలతో పోస్ట్ చేశారు. నాపై, నా భార్య మౌనికపై మా నాన్న మోహన్ బాబు లేవనెత్తిన దురుద్దేశపూరితమైన తప్పుడు నిరాధార ఆరోపణలను ఇలా ప్రస్తావిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. మా నాన్న లేవనెత్తిన అంశాలు తప్పే కాకుండా నా పరువు మర్యాదలను కావాలని తీసే ప్రయత్నంలో ఇదొక భాగం. నా గొంతు బలంగా వినిపించకుండా కుటుంబంలో అనవసర కలహాలు చెలరేగడానికి చేసే ప్రయత్నం ఇది అని మనోజ్ అంటూ పది అంశాలతో కూడిన వివరణ ఇచ్చారు. ఇందులో కుటుంబానికి చెందిన పలు అంశాలను కూడా ప్రస్తావించారు. ఒకటి, నాపై నా భార్యపై చేసిన ఆరోపణలు పూర్తిగా కల్పితం. ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా సమాజంలో ఎంతో గౌరవంగా బతుకుతున్నాం. ఆర్థిక సాయం కోసం కుటుంబంపై నేను ఎప్పుడూ ఆధారపడలేదు. ఎలాంటి ఆస్తిపాస్తులు నేను అడగలేదు. అలాంటి ఆలోచన నాకు లేదు. ఆ ఆలోచన సైతం సరైంది కాదు. రెండు, నా సోదరుడు మంచు విష్ణు పలు కారణాల రీత్యా దుబాయ్కి వెళ్ళడంతో ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటుందని మా నాన్న అతని స్నేహితుల కోరిక మేరకు కుటుంబానికి చెందిన ఇంట్లోకి వెళ్ళాను. ఏడాది పైగానే అదే ఇంట్లో ఉంటున్నాను. ఆ సమయంలో నా భార్య గర్భవతి. అయితే తప్పుడు ఉద్దేశంతోనే నాలుగు నెలల క్రితం నేను ఆ ఇంట్లోకి వచ్చినట్లు మా నాన్న చేసిన ఫిర్యాదులో నిజం లేదు. కావాలనే నాపై, నా భార్యపై ఆరోపణలు చేశారు. కావాలంటే గత ఏడాది కాలంగా నేను ఎక్కడ ఉంటున్నానో మొబైల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విచారణ చేయాలని అధికారులను కోరుతున్నాను. ఇక మూడు, ఈ వివాదంలోకి ఏడు నెలల నా కూతుర్ను సైతం లాగారు. ఎంతోమంది అమానవీయం. ఇలాంటి విషయాల్లోకి నా పిల్లలను లాగి చాలా ఇన్నోసెంట్ అనిపించుకోవాలనుకుంటున్నారు. వారిని ఈ గొడవలోకి లాగడంతోనే ఈ ఆరోపణలు వెనుకున్న ఉద్దేశం తెలుస్తోంది. అంతేకాకుండా ఫిర్యాదు వెనక ఉద్దేశం గురించి తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. నాలుగు, మా కూతుర్ని పట్టించుకోకుండా మా ఆయా వద్ద విడిచిపెట్టి వెళ్ళాలని చేసిన ఫిర్యాదులో నిజం లేదు. మా అమ్మ సంరక్షణలోనే ఆయా వద్ద పాపను ఉంచాం. నా గాయానికి సంబంధించి వైద్య పరీక్షలు చేయించుకోవడానికి నేను నా భార్య ఆ సమయంలో ఆసుపత్రికి వెళ్ళాం. ఐదు, ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలు ఏమయ్యాయి? విష్ణు అనుచరులైన విజయరెడ్డి, కిరణ్ వాటిని ఎందుకు తొలగించారు? ఈ ఘటన తీవ్రమైన ఆందోళనలు, ప్రశ్నలను రేకెత్తిస్తోంది. వారు ఎందుకు ఈ ఫుటేజీలను దాచిపెడుతున్నారు? విచారణ చేపట్టి దీని వెనుకున్న నిజాలను కనుగొనాలి. ఆరు, నా శ్రమ, ప్రతిభ, నా శ్రేయోభిలాషుల మద్దతు ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటూ కెరీర్ను నిర్ నిర్మించుకున్నాను. ఎనిమిదేళ్లుగా విశ్రాంతి లేకుండా మా నాన్న సోదరుడి చిత్రాలకు పనిచేశాను. పాటలకు, ఫైట్లకు, మ్యూజిక్ వీడియోలకు దర్శకత్వం వహించాను. పలు చిత్రాల్లో కమర్షియల్ హీరోగా చేశాను. కుటుంబం గురించి ఆలోచించి వీటన్నింటికీ ఒక్క రూపాయి తీసుకోకుండా చేశాను.
అహం బ్రహ్మాస్మి వంటి ప్రాజెక్టులు వ్యక్తిగత పక్షపాతం కారణంగా దెబ్బతిన్నాయి. అయితే నా సోదరుడు విష్ణు ఇంకా కుటుంబం నుంచి మద్దతు పొందుతూనే ఉన్నాడు. ఏడు, నేనెప్పుడూ నా కుటుంబం ఆస్తులను అడగలేదు. ఎప్పుడైనా ఆస్తులు కోరినట్లు నిరూపించడం నిరూపించడాన్ని సవాల్ చేస్తున్నాను. నా వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా నా జీవితాన్ని నిర్మించుకున్నాను. కుటుంబం ఆస్తిపాస్తులపై ఆధారపడకుండా నా పిల్లలను పెంచుతున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. ఎనిమిది, నా తండ్రి ఇలా ఫిర్యాదు చేయడం యాదృచ్ఛికం కాదు. విష్ణు, ఆయన associate Vinay Maheshwari Mohan Babu university M B విద్యార్థులను, స్థానిక వ్యాపారులను దోపిడీ చేస్తున్నారు. వారికి మద్దతుగా బహిరంగంగా మాట్లాడిన నేపథ్యంలోనే ఈ ఫిర్యాదు చేశారు. ఆర్థిక అవకతవకలకు సంబంధించి నా వద్ద ఆధారాలు ఉన్నాయి. కావాలంటే వాటిని అధికారులకు అందజేస్తాను. తొమ్మిది, నా తండ్రి నన్ను పక్కకు తప్పించి విష్ణుకు ఎప్పుడు మద్దతునే ఉన్నాడు. నా త్యాగాలు ఉన్నప్పటికీ నాకు అన్యాయం జరిగింది. పరువు నష్టం వేధింపులకు గురయ్యాను. విష్ణు ఫ్యామిలీ ప్రాపర్టీని దుర్వినియోగం చేశాడు. స్వలాభం కోసం కుటుంబం పేరును వాడుకున్నాడు. నేను ఎప్పుడూ స్వతంత్రంగానే ఉన్నాను. పది, కుటుంబ వివాదాలు పరిష్కారం కావడానికి నిజాయితీగా అందరి ముందు చర్యలు చర్చలు జరపాలని గత సెప్టెంబర్లో హృదయపూర్వకంగా మా నాన్నను వేడుకున్నాను. కుటుంబం పేరును నిలబెట్టడం నా బాధ్యత అని చెప్పాను. అయితే నన్ను మా నాన్న పట్టించుకోలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇలా తప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నాను అని మనోజ్ లేఖలో పేర్కొన్నాడు. అయితే దీంట్లో నిజ నిజాలు తెలియాల్సి ఉన్నాయి. దీని గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరు ఏమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.